నమస్తే ఫ్రెండ్స్, మన K five Channel మీ కేఎన్ యాదవ్. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి సంక్రాంతి శుభాకాంక్షలు. గేమ్ చేంజర్ సినిమా భారీ బడ్జెట్తో భారీ అంచనాలతో జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయి మిక్స్ టాక్తో దూసుకుపోతుంది. నేను కూడా ఈ సినిమా చూడాలని ఎంతో ఆసక్తితో ఎదురుచూశా. ఈ సినిమాకు కొంత మిక్స్డ్ టాక్ రావడంతో నాకు చూడాలనిపించలేదు. కానీ ఈ సినిమా గురించి ఆసక్తికరమైన టాక్ రావడంతో ఈ సినిమా చూడాలనిపించింది. కొంత లేట్ అయినా సినిమా చూశాను. సినిమా చూశాక నాకు అనిపించింది ట్రెండ్ చేంజ్ అయింది అని. హీరో అంటే రాముడు మంచి బాలుడు అనేలా మొన్నటి వరకు సినిమాలు ఉండేటివి. ఇప్పుడు ట్రెండ్ అలా లేదు. హీరో అంటే పరమ దుర్మార్గుడు, హీరో అంటే ఒక విలన్. హీరోయిన్ ని టచ్ చేస్తే శృంగారం వలకబోయాలి, విచ్చలవిడిగా బూతులు మాట్లాడాలి, విచ్చలవిడిగా బూతు పదాలు పలకాలి, తెర నిండా అందాలు ఆరబోయాలి. సినిమా భవిష్యత్తే బూతుగా మారిపోయింది. దొంగతనాలు, దోపిడీలు, మర్డర్లు, మానభంగాలు. హీరో ఎంత క్రూరంగా ఉంటే ప్రేక్షకులు అంత ఎంజాయ్ చేస్తున్నారు. ఇది నేటి సినిమా ట్రెండ్. అందుకే గేమ్ చేంజర్ లాంటి సందేశాత్మక చిత్రం స్లోగా ఎక్కుతుంది. గేమ్ చేంజర్ ఒక మంచి సినిమా, అద్భుతమైన డైలాగ్స్ ఉన్నాయి. ఒక సన్నివేశంలో ఒక అధికారికి ఒక రాజకీయ నాయకుడు మధ్య జరిగే డైలాగ్ వార్ మామూలుగా ఉండదు, అది వేరే లెవెల్. మేము మీ పక్కన లేకపోతే మీరు జీరోలు అంటూ వార్నింగ్ ఇచ్చే స్టైల్ సూపర్ గా ఉంది. ఈ సినిమాలో ఇలాంటి డైలాగ్ ఒకటి కాదు, అనేక ఆనిముత్యాలు ఉన్నాయి. ఇది సందేశాత్మక చిత్రమే కాదు, తండ్రి కూతుళ్ళు, అన్న చెల్లెళ్ళు, బంధం ఏదైనా కుటుంబ సమేతంగా చూడదగ్గ మంచి సినిమా. ఈ తరం యువత ఖచ్చితంగా చూడవలసిన సినిమా అని చెప్పవచ్చు. ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక ఆయన పోస్ట్ పెడుతూ డైరెక్టర్ శంకర్ అప్డేట్ కాలేదు అంటున్నాడు. శంకర్ కరెక్ట్ నే అప్డేట్ అయ్యాడు, మనమే ఓవర్ అప్డేట్ అయ్యాం. సుగుణాభిరాముని వదిలేసి రాక్షసిని అభిమానించే లెవెల్ అప్డేట్ అయ్యాం. చెడుతో ప్రయాణిస్తున్నాం, చెడును ఎంజాయ్ చేస్తున్నాం. అందుకే మంచి సోదిలా వినబడుతుంది. ఏదేమైనా గేమ్ చేంజర్ ఒక వండర్, నేటి సమాజానికి ఓ మేలుకొలుపు. చెడుకు స్పీడ్ ఎక్కువ, మంచికి లైఫ్ ఎక్కువ అనడానికి గేమ్ చేంజర్ ఒక ఉదాహరణ. గేమ్ చేంజర్ నిజంగా గేమ్ చేంజరే. నెగిటివ్ టాక్ ను చేంజ్ చేసుకుంటూ పాజిటివ్ టాక్ తో దూసుకుపోతుంది. గేమ్ చేంజర్ మంచి కాఫీ లాంటి సినిమా కాదు, మంచి టానిక్ లాంటి సినిమా, సమాజానికి మంచి చేసే సినిమా అని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎక్కడ బోర్ ఫీల్ అవ్వం, కథను చక్కగా నడిపించాడు, స్క్రీన్ ప్లే అదిరింది. ఫ్రెండ్స్, గేమ్ చేంజర్ సినిమా గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో చెప్పండి.